నమస్తే, welcome to JP9 news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అంబేద్కర్ సిద్ధాంతాలను తూచా తప్పకుండా అమలు చేస్తున్న పార్టీ బీఆర్ఎస్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. 21 సీట్లు 2 ఎంపీలు గెలిపించి ఇవ్వండి, భారతదేశం మన వైపే చూసేలా పనిచేస్తాం, పవన్ కళ్యాణ్. మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి టౌన్లో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్న నారా లోకేష్. ఆ అనుభూతి పొందాలనేదే నా కల, ఆర్సీబీ ఇన్స్పాక్ ఈవెంట్లో విరాట్ కోహ్లీ. ఇక డీటెయిల్స్ చూస్తే, అంబేద్కర్ సిద్ధాంతాలను తూచా తప్పకుండా అమలు చేస్తున్న పార్టీ బీఆర్ఎస్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్.
బడుగులకు అండగా ఉంది కనుకనే కుట్రలు కుతంత్రాలు పన్ని అసత్యపు ప్రచారాలతో లేనిపోని అపోహలు సృష్టించి అభాండాలు వేసి ప్రలోభాలు చెప్పి మరి ఓట్లు వేయించుకున్నారు. బడుగు బలహీన వర్గాలు, రైతులు ఇప్పుడు ఆలోచన చేస్తూ ఉన్నారు. బలహీన వర్గాల వాళ్లకు ఏ పార్టీ అండగా ఉంది, ఇన్ని స్కీమ్స్ ఎక్కడ ఎవరైంది, ఈ దేశంలో ఎవరైనా చేసిండ్రా? మేధావులందరూ ఇప్పుడు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆలోచన చేయని వాళ్ళు కూడా ఇలా ఆలోచన చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. బహుజన నాయకత్వాన్ని టార్గెట్గా చేసుకొని ఈ రాష్ట్రంలో బహుజన నాయకులు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళని ఎట్లా టార్గెట్ చేసుకొని వాళ్ళని ఎట్లా రాజకీయ అంతం చేయాలనేటువంటి కుట్రలు గత ఎలక్షన్లో చేసిన కుట్రలు ఇప్పుడు బహిర్గతం అవుతా ఉన్నాయి. వారిని బహుజన నాయకత్వాన్ని టార్గెట్గా చేసి వాళ్ళని ఓడించాలి, ఎట్టి పరిస్థితుల్లో ఓడించి వాళ్ళ కళ్ళతో వాళ్ళ చేతులతోనే వాళ్ళ కళ్ళు పొడిచి వాళ్ళ చేతులతోనే వాళ్ళ వాళ్ళతోనే అసత్య ప్రచారాలు చేసి మరి వీళ్ళు రాజకీయంగా ఎదిగితే ముందే ఆ పార్టీ బహుజనులకు అండగా ఉంది, ఇలాంటి నాయకులు ఎదిగితే మా మనుగడలు సాగవనేటువంటి కొంతమంది నాయకుల వల్ల కొంతమంది నాయకులు మూకుమ్మడిగా రాష్ట్రంలో కొంత వర్గం ఒక వర్గం మూకుమ్మడిగా ఆలోచించి మరి గత ఎలక్షన్లో చేసినటువంటి కుట్రలు ఇప్పుడిప్పుడే బహిర్గతం అవుతా ఉన్నాయి. 3 నెలల్లో ఎంతమంది బహుజనుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, బహుజన నాయకుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. సోషల్ మీడియా ద్వారా, పోలీసుల ద్వారా, నాయకుల ద్వారా ఎన్నో రకాలుగా అవమానపరుస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ, భయపెడుతూ ఈరోజు జరుగుతూ ఉంది. కేసీఆర్ మాత్రమే Telangana పుట్టుకనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ 3లో Telangana రాష్ట్రం ఏర్పాటు కావాలని చెప్పినందుకే దాన్ని ఎజెండాగా తీసుకొని ఇలా మా నాయకుడు ఉద్యమాన్ని నడిపించిండు, రాష్ట్రాన్ని తెచ్చిండు. తెచ్చిన రాష్ట్రంలో లోతుగా విశ్లేషిస్తే పేదలు, పేద రైతుల నుంచి మొదలుకుంటే ఈ దేశంలో అత్యంత పీడిత వర్గాలైనటువంటి ఈ వర్గాలు ఆర్థికంగా సామాజికంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలని చెప్పి ఎన్నో రిజర్వేషన్ మార్కెట్ యార్డ్ నుంచి మొదలుకుంటే నామినేటెడ్ పోస్టుల నుంచి మొదలుకుంటే ఎన్నో రిజర్వేషన్లు కల్పించి రాజకీయ భవిష్యత్, political power is master key అని అనేటువంటి అంబేద్కర్ సూచనల ప్రకారం మరి ఆ పొలిటికల్ కీ వైపు నడిపించిందే బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు.
21 సీట్లు 2 ఎంపీలు గెలిపించి ఇవ్వండి, భారతదేశం మన వైపు చూసేలా పనిచేస్తారని పవన్ కళ్యాణ్ వ్యాఖ్య.
పిఠాపురం ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను.
కాకినాడ ఎంపీగా ఉదయ్ గారు పోటీ చేయబోతున్నారు. ఎందుకంటే ఇది గీటురాయి ఎన్నికలు. నిజంగా దశాబ్దం తర్వాత నేను నోరు తెరిచి అడుగుతున్నాను, ఓటు వేయమండి, నేను ఓట్లు వేయండి నాకు, నేను హక్కు సంపాదించుకున్నాను. 2019లో కూడా నేను చాలా ధాటిగా ధీటుగా అడగలేదు ఓటు వేయండి, ఎందుకంటే నాకు మనసు చెప్తా ఉంది ఇంకా నువ్వు పని చేయి. దశాబ్దం తర్వాత పోరాటాలు చేసి అందరి కోసం నిలబడి 4 దశాబ్దాలు తెలుగుదేశం పార్టీ కూడా వెన్నంటే ఉండి నిలబడి ధైర్యం ఇచ్చి 5 కోట్ల మంది ప్రజలు కోరుకుంటున్న ఆకాంక్ష ఒక ఐక్యతతో కూడిన ఒక అలయన్స్ ఉండాలి, ఎన్డీఏ అలయన్స్లో తీసుకొచ్చిన తర్వాత చెప్తున్నాను ఈరోజు నన్ను గెలిపించండి. చేతులెత్తి నేను అడగట్లేదు, ఆర్థిస్తున్నాను, ఆర్థిస్తున్నాను. లేదు, అడగందే అడగందే అమ్మైనా పెట్టదంటారు. నేను ఈ రోజున అడుగుతున్నాను, అనుభవం కాందే నేను ఎందుకు నలిగి ఈ రోజున ఎందుకు ఇంత బలంగా అడుగుతున్నాను ఓట్లంటే, ఒక దశాబ్దం అధికారం లేకుండా ఓడిపోయి పార్టీ నడిపిన వాడిని చిన్నపాటి విజయం, ఒక 21 సీట్లు 2 ఎంపీలు కనుక మనం కొట్టి చూపించామంటే భారతదేశం ఆంధ్ర వైపు చూసేలా చేస్తాను. భారతదేశానికి నేను తలమానికం అయ్యేలాగా ఈ 2 సీట్లతో నేను చేయగలను, అంత నిలబడతాను.
మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి టౌన్లో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్న నారా లోకేష్.
ముఖ్యమంత్రి గారు నివసిస్తున్న పట్టణం అంటే ఎలా ఉండాలి తల్లి అభివృద్ధి? అసలు నేను మీ దగ్గరికి వస్తే మీరు అసలు ఉండకూడదు ఇక్కడ. నీకేమే ముఖ్యమంత్రి గారి పట్టణం ఇది, అన్ని పనులు అయిపోయినాయని చెప్పాలి కదా. ఏం జరిగిందా? ఎంతసేపు చుట్టూ ఆయన ఇంటి చుట్టూ చెట్లు ఎత్తా ఉంటారు, అదేంటో నాకు అర్థం. ఈరోజు ఒక చెట్టు ఎత్తారు, మళ్ళీ 4 నెలల తర్వాత ఇంకో చెట్లు ఎత్తారు. దానికి డబ్బులు ఖర్చు పెట్టారు తప్ప ఒక డ్రైన్ గట్ల, ఒక తాగునీటి కనెక్షన్ ఇవ్వాల. చూడండి ఎంత అన్యాయం. ఇప్పుడు ఏకంగా ముఖ్యమంత్రి గారు నివసిస్తున్న పట్టణంలో డ్రగ్స్ వచ్చినాయి. గంజాయి వల్ల మన పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనందరూ తెలుసు. బయట మాట్లాడడానికి భయపడుతున్నాం, కానీ ఊరు ప్రతి గడపకి డ్రగ్స్ తగ్గింది. దానికి చెక్ పెట్టాలి తల్లి. ఒక తరం నాశనం అవుతుంది తల్లి. మీరు రూపాయి రూపాయి ఖర్చు పెట్టి పిల్లల్ని బాగా చదివించి అరే ఉద్యోగాలు వస్తాయి అనుకున్న సమయంలో దానికి బానిసలు చేశారు వైకాపా నాయకులు తల్లి. దాని డ్రగ్స్ వల్ల మనం చాలా మంది ఇబ్బంది పడుతున్నాం. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు తల్లి. అందుకేమ్మా చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి 6 హామీలు ఇచ్చారు. అవన్నీ మీకు చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారు పవన్ అన్న కలిసి రూపొందించిన 6 హామీలు, అది మీ గడపకు వచ్చిందా ఇంకా రాలేదా?
క్యాలెండర్ వచ్చిన ఆ 6 హామీలు మా నాయకులు కార్యకర్తలు మీ గడపకి తీసుకొచ్చారని చేతులు పైకెత్తండి. ఓకే, క్షమించాలి. హామీ మన ప్రభుత్వం ఏర్పడిన 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. అంటే ప్రైవేట్ రంగంలో ప్రభుత్వంలో స్వయం ఉపాధి ద్వారా 20 లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తాం. ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది. రెండో హామీ, 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల మన ప్రభుత్వం 1,500 రూపాయలు ఇస్తుంది. దానికి కారణం నిత్యావసర సరుకుల ధరలు విపరీతం పెరిగిపోయినాయి. మీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్యాస్ ధర పెరిగింది, పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగిపోయింది, కరెంటు ఛార్జీలు బాధుడే బాధుడు, ఇంటి పన్ను బాధుడే బాధుడు, క్వార్టర్ బాటిల్ కూడా బాధుడే బాధుడు. అందుకే ఆదుకునేదానికి ప్రతి నెల 1,500 రూపాయలు, సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు 90,000 రూపాయలు మీ అకౌంట్లో మన ప్రభుత్వం వేస్తుంది. మూడో హామీ, ప్రతి కుటుంబానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం మన ప్రభుత్వం అందజేస్తుంది. నాలుగో హామీ రైతులకు వర్తిస్తుంది. రైతులు ఎవరున్నారు ఇక్కడ? మనం వెనకాల ఎక్కడో అవుతుంది. మీ రైతా రాము గారు? ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం ఆర్థిక సాయం కింద 20,000 రూపాయలు మన ప్రభుత్వం అందజేస్తుంది తల్లి. అదేవిధంగా ఇంకా ఆర్టీసీ మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా మీ అందరూ తెలుపుతున్నాం. సో ఉద్యోగాలు కల్పిస్తాం, ఆదాయం పెంచుతాం. నా లక్ష్యం ఒకటే, పేదరికం లేని మంగళగిరి నియోజకవర్గం. అందుకే అనేక కార్యక్రమాలు చేశాను, ముందు ముందు ఇంకా చేస్తాం తల్లి. ఎవరన్నారమ్మా? నేను చెప్పచ్చమ్మా? నోటీస్ ఇచ్చింది ఎవరమ్మా? వైకాపా ప్రభుత్వం. ఇల్లు తీసేసింది ఎవరమ్మా? వైకాపా ప్రభుత్వం. అమరారెడ్డి కాలనీలో ఇల్లు తీశారు, ఆత్మకూరులో ఇల్లు తీసేశారు, ఇప్పటంలో ఇల్లు తీసేశారు కదా తల్లి. బాబు గారు ఉన్నప్పుడు ఏనాడు మీ జోలికి వచ్చారు ఎవరన్నా? మళ్ళా మేము ఎందుకు ఇల్లు తీయాలనుకుంటాం? వస్తున్నామ్మా, పూర్తి చేయను. మేము ఇల్లు తీస్తాం కాదు కదా. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఇళ్ళన్నీ రెగ్యులరైజ్ చేసి పట్టాలు అందించే బాధ్యత నాది. ఓకేనా తల్లి? ఇది నేను చెప్తాం కాదు, మన బీసీ సోదరుల సభ జరిగితే దాంట్లో బాబు గారు నేను అడిగా, అన్నా మా ప్రజలందరూ పెద్ద ఎత్తున వచ్చారు, మాకు ఈ హామీలు ఇవ్వాలని ఒక 4-5 అడిగితే దాంట్లో మొదటిది ఆయన ఇచ్చిన హామీ కాల్వ పోరంబోకు ఉంటుంది, పట్టాల్లో ఉన్నారు. అదేవిధంగా కొండ పోరంబోకు, అటవీ భూమి, ఎండోమెంట్ భూమి, రైల్వే భూమి, ఇట్లా అనేక భూముల్లో దశాబ్దాలుగా మీరు నివసిస్తున్నారు. దశాబ్దాలుగా, తరతరాలుగా లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టారు మీరు. వీళ్ళు వచ్చి ఇప్పుడు మీరు బాగుండరా అంటారు, ఎట్లా కుదురుతుంది? ప్రసక్తే లేదు. ఆయన్ని రెగ్యులరైజ్ చేస్తాం, ఆ బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా.
మట్టితో వస్తున్నాయి. వద్దులేండి, మామూలుగా మీకు చెప్తే చాలుగా.
చెప్పు చెప్పు. ఓకే వదిలేసా.
మట్టి నీళ్ళు వస్తున్నాయండి, ఎక్కడికో తెనాలి దాకా కృష్ణానది నీళ్ళు వెళ్తున్నాయి. మరి మాకు రావట్లేదు ఏంటండి, పక్కనే కదా.
ఎమ్మెల్యే గారు వచ్చారే నాడైనా అడిగారా ఏం తల్లి నీళ్ళు ఎలా ఉందని? వెనకాల నుంచి చెల్లమ్మ ఊపేస్తుంది. అమ్మా ఇప్పుడు కృష్ణమ్మనే పక్కనుంది, కానీ సురక్షితమైన తాగునీరు అందించలేకపోతున్నాం. ఇక్కడనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం తల్లి. అదేంటంటే నీటిని శుద్ధి చేసి ప్రతి గడపకి పైప్ లైన్ ద్వారా, నీటి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు అందించే బాధ్యత నాది. ఓకేనా తల్లి? రాష్ట్రం అంతా చేయాలనుకున్నప్పుడు ముందల మన నియోజకవర్గంలో నేను చేస్తాను. అంతేకాకుండా సైడ్ కాలువలు ఆనాడు మన ప్రభుత్వంలోనే రోడ్లు వేసినాం, కానీ సైడ్ కాలువల సమస్య ఉంది. ఈ ఇంటి మురుగు నీరు వచ్చి ఈ ఇంటి ముందు లాగుతుంది, పొద్దున పొద్దున గొడవలు అవుతాయి. మీడియా మిత్రులకి ధన్యవాదములు. నీరు వల్ల నమస్కారం. మురుకు నీరు వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు. ఒకరింటి మురుకు నీరు ఇంకో ఇంటి ముందు లాగితే గొడవలు అవుతాయి రోజు. పొద్దున్న లేదు నుంచి అదే కదా పంచాయతీ. దానికి శాశ్వతమైన పరిష్కారం భూగర్భ డ్రైనేజ్ తల్లి. అన్నగారి ఊరు ఉంది తల్లి నిమ్మకూరులో. నేను మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ భూగర్భ డ్రైనేజ్ చేసే తల్లి. డ్రైనేజ్ చేస్తే, భూగర్భ డ్రైనేజ్ చేస్తే ఒక్క దోమ ఉండదు తల్లి. ఇప్పుడు దోమలు చూసి భయపడాలి, అప్పుడు దోమలు ఎక్కడున్నాయని ఎత్తుక్కోవాలి. అందుకే శాశ్వతమైన పరిష్కారం భూగర్భ డ్రైనేజ్. భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఓకేనమ్మా? ఇంకెవరన్నా మాట్లాడతారా? దేంట్లో అమ్మా?
అక్కడ ఆయనకి ఇంటికి ఎదరే 40 సంవత్సరాల నుంచి ఉండాం సార్.
అమరారెడ్డి కాలనీ పట్టాలు వచ్చినాయి అనుకున్నా, ఇంకా లేదా?
ఎవరికి మాకు లేదు, ఇచ్చే వాళ్ళకి ఇచ్చారు, మాకు లేదు.
2 నెలలు ఓపిక పట్టి నేను వచ్చి చూపిస్తా.
40
2 నెలలు ఓపిక పట్టేది. రెండే రెండు నెలలు మన ప్రభుత్వం వస్తుంది, నేను ఇప్పిస్తా. ఓకేనా? తల్లి పేరు రాసుకోండి అమ్మా.
ఇక్కడ నుంచి ఊర్లోకి ఎంటర్ అవ్వాలంటే మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. మాకు మీరు కనుక పదవిలోకి వస్తే మీ దయించి మాకు ఈ కాలువ మీద బ్రిడ్జి ఏర్పాటు చేసి.
ఇటీవల జరిగిన మహిళల ప్రీమియర్ లీగ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఛాంపియన్ నిలిచి ఫ్రాంచైజీకి తొలి ట్రోఫీ అందించి పెట్టింది. ఐపీఎల్లో పురుషుల జట్టు సాధించలేని ఘనత సాధించి ప్రశంసలు అందుకుంది. త్వరలో ఐపీఎల్ ప్రారంభం కానున్న నేపథ్యంలో అమ్మాయిలు సాధించిన దానిని రిపీట్ చేయాలని ఉందని ఆర్సీబీ సాల్వార్ట్ విరాట్ కోహ్లీ ఆశాభావం వ్యక్తం చేశాడు. బెంగళూరులోని ఎం చిన్నస్వామి స్టేడియంలో నిన్న ఆర్సీబీ అన్స్బాక్ ఈవెంట్ నిర్వహించారు. దీనికి పురుష మహిళా జట్లను ఆహ్వానించారు. ఈ సందర్భంగా కోహ్లీ మాట్లాడుతూ ఐపీఎల్ ట్రోఫీ గెలిస్తే ఎలా ఉంటుందో అనుభవించాలన్నది తన కల అని పేర్కొన్నాడు. అమ్మాయిలు ట్రోఫీ గెలిచినప్పుడు తాము చూస్తూ ఉన్నామని, ఇప్పుడు ట్రోఫీలను డబుల్ చేస్తామని, అది నిజంగా ప్రత్యేకంగా మిగిలిపోతుందని చెప్పాడు. తొలిసారి ట్రోఫీ గెలిచే జట్టులో భాగస్వామ్యం అవుతామని, తన శక్తి సామర్థ్యాల మేరకు కప్పు కోసం ప్రయత్నిస్తామని పేర్కొన్నాడు. ఫ్రాంచైజీ కోసం, అభిమానుల కోసం తన అభిమానులంతా రంగరిస్తానని వివరించాడు. తీవ్రమైన ఎండలు, ఉక్కపోతతో అల్లాడిపోతున్న AP వాసులకు అమరావతి వాతావరణ కేంద్రం చల్లటి కబురు చెప్పింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో నేడు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని సూచించింది. ద్రోణి ప్రభావంతో రాబోయే 2 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడతాయని అంచనా వేసింది. ఇక ఉత్తర కోస్తాలోని వివిధ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఈ మేరకు అమరావతి వాతావరణ కేంద్రం మంగళవారం ఒక ప్రకటన విడుదల చేసింది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలలో పలు ప్రాంతాలలో పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం సంచాలకులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలోని కొన్ని చోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. కాగా మంగళవారం రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వానలు పడ్డాయి. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం పెద్దగార్లపాడు చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీ గేట్ ముందు తక్కెలపాడు గ్రామ రైతులు ఆందోళన చేశారు. ఫ్యాక్టరీ నుండి వచ్చే దుమ్ముధూళితో తమ పంటలు నాశనమయ్యాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దుమ్ముధూళితో నష్టపోయిన మిరప పంటను ఫ్యాక్టరీ వద్దకు తీసుకొచ్చి గేటు ముందు రైతులు ఆందోళన చేశారు. ఫ్యాక్టరీ గేటు ముందు రైతులు తమ ఎద్దుల బండ్లతో నిరసనకు దిగి రైతులు ఎన్నిసార్లు ఫ్యాక్టరీ యాజమాన్యం విన్నవించుకున్న పట్టించుకునే నాదుడే లేరని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు నష్టపోయిన రైతులను ఫ్యాక్టరీ యాజమాన్యం ఆదుకోకపోతే ఇక్కడ నుండి కదిలే ప్రసక్తి లేదని అల్టిమేటం జారీ చేసిన తక్కెళ్లపాడు గ్రామ రైతులు.
నష్టమైన రైతుల్ని ఫ్యాక్టరీ యాజమాన్యం, ఫ్యాక్టరీ యాజమాన్యం నష్టమైన రైతుల్ని.
ఫ్యాక్టరీ యాజమాన్యం, ఫ్యాక్టరీ యాజమాన్యం నష్టపోయిన రైతులను down down Chettinad factory, down down Chettinad factory, down down Chettinad factory. రైతుల ఆత్మహత్యలను ఆపాలి, రైతుల ఆత్మహత్యలను ఆదుకోవాలి, రైతులను నష్టపోయిన రైతులను down down Chettinad factory.
మండలం, పల్నాడు జిల్లా పెదగార్లపాడు శివార్లో ఉన్న చెట్టినాడు ఫ్యాక్టరీ పక్కన మాకు 6 ఎకరాల పొలం ఉంది. 6 ఎకరాల పొలంలో మిరపతోట వేసాను. మిరపతోట వేస్తే 6 ఎకరాల మీద ఒక 70 క్వింటాలు కూడా కాలేదు. ఆ కష్టపడి చెడు ఎదక్క ఆ ఎదిగి కాసిన కాయలను కూడా వాళ్ళు ప్రతిరోజు నిత్యం 24 గంటలు దువ్వదిలి చూడండి ఎలా ఉన్నాయి కాయలు. ఈ కాయలు వేసి కోయడానికి కూలీలు రావట్లేదు. వాళ్ళకి మనిషికి 50 రూపాయలు కూలి పెచ్చిచ్చి కోపించినా కూడా రావట్లేదు. అట్లా ఇట్లా కోసి కలంలో పోతే ఈ కొనేవాళ్ళు లేరు. చివరికి ఏం చేయాలని అర్థం కాక ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది రైతులకు అందరికీ. నా ఒక్కడికే కాదు, తక్కెలపాడు గ్రామ రైతులు మొత్తం ఇదే పరిస్థితి.
ఈ పరిస్థితిలో ఉన్న మమ్మల్ని యాజమాన్యం దగ్గరకు వచ్చి పలకరిస్తే వాళ్ళు కనీసం బయటకు వచ్చి మమ్మల్ని చూడని కూడా చూడట్లేదు. మాకేదో ఒకటి న్యాయం జరిగేదాకా మేము ఇలా మంచి లేకపోతే ఆత్మహత్య చేసుకుని చనిపోవటమే. ఫ్యాక్టరీ యాజమాన్యం దిగి వచ్చి మాకు న్యాయం చేయాలి. చూడండి కాయలు ఎలా ఉన్నాయి, దుమ్ము దుమ్ము కొట్టుకొని.
నా పేరు పాశం రామసేదులు, తెక్కలపాడు గ్రామం, దాచేపల్లి మండలం. నేను చెట్టినాడు ఫ్యాక్టరీ గోడంటే 6 ఎకరాలు మిర్చి పొలం వేశాను. మిర్చి పొలం అందులో 4 ఎకరాలు సొంతం, 2 ఎకరాలు కౌలు తీసుకునేసాను. వేస్తే దువ్వ చూడు పడి అసలు ఎకరానికి 10 క్వింటాలు కూడా రాలేదు కాయలు. ఎవరు కొంటలేదు ఈ కాయలు. కొనక ఏం చేయాలి అర్థం కాక ఇక్కడ తీసుకొచ్చి చూపిస్తే చెట్టినాడు ఫ్యాక్టరీ వాళ్ళు అసలు పట్టించుకోవటం లేదు. వచ్చి చూసి వెళ్ళి మెలకుండా వెళ్ళిపోతారు. కానీ దీని గురించి కాగితాలు రాసియండి, సంతకం పెడతాను అంటుండు. ఇది గతంలో కూడా ఎన్నోసార్లు ఈ కాగితాలు ఇచ్చినా కూడా నేను అటు బయటికి బాగానే కాగితాలు చెత్త కుండీలో పడేస్తారు. మళ్ళీ ఎప్పటికప్పటికి కొత్త కాగితాలు ఎక్కడ తెచ్చి కొత్త కాగితాలు ఇవ్వాలి మేము? ఈ పంట తెస్తే ఏం చేయాలి? ఇంతవరకు కూలోళ్ళకి రూపాయి డబ్బులు కట్టలేదు. ఇప్పుడు చాలా దాదాపు 10 లక్షల రూపాయలు నష్టపోయి ఉన్నాను నేను 6 ఎకరాలు మిర్చి పంట మీద వేసి. ఇంతవరకు మందులు కొట్ట రూపాయి డబ్బులు కట్టలేదు. అసలు ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఇక్కడికి వస్తే వీళ్ళు పట్టించుకోవట్లేదు. యాజమాన్యం కూడా అసలు ఇంతవరకు దిగి రాలేదు. దీని గురించి అసలు ఆరా తీయట్లేదు.
రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల నిర్వహణ కొరకు ప్రజలకు మేమున్నామనే భరోసా ఇచ్చేందుకు బాపట్ల జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు అద్దంకి పోలీస్ స్టేషన్ పరిధిలో కులవకూరు గ్రామము, రెడ్డిపాలెం గ్రామము మరియు ధర్మవరం గ్రామం ప్రాంతాలలో పట్టణ సిఐ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో కేంద్ర బలగాలు, అద్దంకి పట్టణ పోలీసు అధికారులు నేడు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పోలీసు అధికారులు మాట్లాడుతూ ప్రజలకు రాజ్యాంగం ద్వారా సంక్రమించినట్లు ఓటు హక్కును నిర్భయంగా ప్రలోభాలకు లోను కాకుండా వినియోగించుటకు పోలీసు వారు ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటారని, ప్రజలు ఎటువంటి అపోహలకు గురి కావద్దని, ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసు వారిదేనని, ప్రతి పౌరుడు నిర్భయంగా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలియజేశారు.
అంటే తీసాను సార్. కదలబాక పెద్దనా, కదలబాక.
రామగుండం నియోజకవర్గంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సమక్షంలో నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. చివరికి వీరు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాలుబాయ్ ఫోటో రావాలి కంపల్సరీ. టిఆర్ఎస్ మాజీ గ్రామం నియోజకవర్గం ఆహ్వానిస్తున్నాం కాంగ్రెస్ పార్టీలోకి. బెల్లంకుంట రవీందర్ మాజీ గుంపుల ఓదల్ అమిత్ భక్ మైనార్టీ మాజీ అధ్యక్షులు అమిత్ భాయ్ ముబారక్. కొల్పాక వీర కుల్లా వెంకటేశ్వర్ భాయ్ టిఆర్ఎస్ సీనియర్ నాయకులు రాహుల్ బిక్కినేని నరసింహరావు సమన్వయ కమిటీ టిఆర్ఎస్ గారు సాధారణంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. మాంకాళి అంజయ్య గారిని చెరుకు తిరుపతి రెడ్డి గారు మహేందర్.
కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా అప్పుల కుప్పగా ఉన్నా కూడా అనేక సంక్షేమాలు ఇచ్చిన 6 గ్యారంటీలు ఖచ్చితంగా మాట నిలబెడుతూ ఇలా 5 గ్యారంటీలు అమలు చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు పోయే దిశగా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసే విధంగా బలమైన ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని ఒక పటిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకు పోతున్న తీరు మరి ఈరోజు నిన్నటి వరకు పోయిన అధికారంలో ఉన్న పార్టీలు ఉన్న వారందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మేము సైతం Telangana పునర్ నిర్మాణానికి సహకరిస్తాం, ప్రజాస్వామ్య Telangana తీసుకురావడానికి మరొకసారి పోరాటం చేస్తామని కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఈరోజు రామగుండం నియోజకవర్గంలో వారం 15 రోజుల క్రితం దాదాపు 22 మంది కార్పొరేటర్స్ ముఖ్యమంత్రి గారు
దేశ.
Ramagundam police commissioner M Srinivas IPS ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ సిఐ సంజయ్ ఆధ్వర్యంలో ఎస్ఐ ఉపేంద్ర టాస్క్ ఫోర్స్ సిబ్బంది చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని హస్నాబాద్ గ్రామ శివారు మామిడి తోటలో కొందరు వ్యక్తులు రహస్యంగా డబ్బులు పందెం పెట్టుకుని 3 ముక్కలు ఆడుతున్నారు అనే పక్కా సమాచారంతో పేకాట స్థావరంపై దాడి చేసి 10 మంది జూదరులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 10 సెల్ ఫోన్లు, 14,48,000 నగదు మరియు పేక ముక్కలు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు కమిషనరేట్లో సిపి ప్రెస్ మీట్ నిర్వహించి వివరాలను వెల్లడించారు.
ఇన్ఫర్మేషన్ వచ్చింది మనకి. మనము ఈ అన్నీ వచ్చిన తర్వాత, నేను చార్జ్ తీసుకున్న తర్వాత యాజ్ ఎ కమిషనర్ రామగుండం ఈ అన్ని అన్లాఫుల్ యాక్టివిటీస్ మీద మనం చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాము. అలాగే మావోయిస్ట్ ఫ్రంట్ల మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఈ మన ఎఫర్ట్లో భాగంగా ఈరోజు మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్లో చెన్నూరు ఏరియాలో అండ్ హస్నాద్ విలేజ్ చెన్నూరు ఏరియాలో అవుట్స్కర్ట్స్లో ఒక మ్యాంగో గార్డెన్లో మామిడి తోటలో ఈ బిగ్ వేలో ప్యాకెట్ ఆడుతున్నారు. ఒక గుంపు ఒక ఆర్గనైజ్డ్గా ఆడుతున్నారని తెలిసి మన team CP task force team Sanjay and SI Upender, PC Rakesh, PC Tirupati, PC Bhaskar, PC Sampath and other two operation team వీళ్ళందరూ ప్లస్ ఇంకో 2 మెంబర్స్ మొత్తం కలిపి ఇంతమంది చాలా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్లో ఒక చాలా జాగ్రత్తగా, ఎందుకంటే వీళ్ళందరూ సెంట్రల్ పెట్టుకున్నారు. Just like police sentry out పోస్టులు ఉంటాయి కదా, సో పోలీస్ సెంట్రీ అవుట్ పోస్ట్ లాగా సెంట్రీలు పెట్టుకొని పోలీస్ పార్టీ ఏమైనా వస్తుందా లేకపోతే ఇంకెవరైనా వస్తుందా చూసుకుంటూ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ దాంట్లో మనం రైడ్ చేసినా దొరకకుండా ఉండడం కోసం అట్లా అంత అరేంజ్మెంట్ చేసుకొని ఉన్నారు. దాన్ని కూడా భగ్నం చేస్తూ మన టీం చాలా టాక్టికల్గా బిహేవ్ చేస్తూ తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వీళ్ళు చాలా కమఫ్లేజ్ గా వెళ్ళి వీళ్ళ వెహికల్స్ కూడా ఎక్కడో పార్క్ చేసుకొని వీళ్ళు కూడా కామన్ మ్యాన్గా పోతా వెళ్ళి అది సడన్గా రైడ్ చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది పారిపోయారు. రైడింగ్లో మొత్తం ఒక 10 మెంబర్స్ ప్లేయర్స్, ఇది పెద్ద గోవాలో టైపు క్యాసినో టైప్ ఆడుతున్నట్టు చిప్స్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అంబేద్కర్ సిద్ధాంతాలను తూచా తప్పకుండా అమలు చేస్తున్న పార్టీ బీఆర్ఎస్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్.
21 సీట్లు 2 ఎంపీలు గెలిపించి ఇవ్వండి, భారతదేశం మన వైపే చూసేలా పనిచేస్తాం, పవన్ కళ్యాణ్. మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి టౌన్లో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్న నారా లోకేష్. ఆ అనుభూతి పొందాలనేదే నా కల, ఆర్సీబీ ఇన్స్పాక్ ఈవెంట్లో విరాట్ కోహ్లీ. ఇవి ఈనాటి వార్తలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.